వివిధ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ deputy C M Pawan Kalyan busy బిజీగా గడుపుతున్నారు. పలు శాఖల అధికారులతో అంశాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన అధికారులతో పంచాయతీ నిధులతో పాటు ప్రస్తుత పంచాయతీ పరిస్థితిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆడిట్ అధికారులతోనూ సమావేశం నిర్వహించారు డిప్యూటీ సీఎం. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాపై పవన్ ఆరా తీశారు. వివిధ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ deputy C M Pawan Kalyan busy బిజీగా గడుపుతున్నారు. పలు శాఖల అధికారులతో అంశాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖ సంబంధించిన అధికారులతో పంచాయతీ నిధులతో పాటు ప్రస్తుత పంచాయతీ పరిస్థితిపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆడిట్ అధికారులతోనూ సమావేశం నిర్వహించారు పవన్ కళ్యాణ్. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాపై డిప్యూటీ సీఎం ఆరా తీశారు. వివిధ శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ deputy C M Pawan Kalyan busy బిజీగా గడుపుతున్నారు. పలు శాఖల అధికారులతో అంశాల వారీగా సమీక్షలు నిర్వహిస్తున్నారు. పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన అధికారులతో పంచాయతీ నిధులతో పాటు ప్రస్తుత పంచాయతీ పరిస్థితిపై వివరాలను అడిగి తెలుసుకున్నారు డిప్యూటీ సీఎం. ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆడిట్ అధికారులతోనూ సమావేశం నిర్వహించారు. గ్రామీణ ప్రాంతాల్లో నీటి సరఫరాపై పవన్ ఆరా తీశారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష సమావేశం నుంచి మరింత సమాచారం మా Vijayawada correspondent Harish phone line అందిస్తారు. Yes Harish,
Pawan Pawan
yes Harish continue.
ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రెండో రోజు ఆయన సమీక్షలో సందడి కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అధికారికంగా నిర్వహించేటువంటి సమావేశంలో భాగంగా ఆయన కీలకమైనటువంటి శాఖ అధికారులతో సమావేశమయ్యారు. అందులో భాగంగానే అధికార యంత్రాంగంతో ఆయన సమీక్ష నిర్వహించారు. పవన్ కళ్యాణ్ అదేవిధంగా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు ఈ అంశాలపైన ఉపాధి హామీ పథకంలో సోషల్ ఐటీకి సంబంధించినటువంటి విభాగానికి సంబంధించినటువంటి సమీక్ష నిర్వహించారు. ఇందులో భాగంగానే ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా హాజరైంది. ప్రధానంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి అంశాల్లో ఉపాధి హామీకి సంబంధించినటువంటి పథకం కీలకంగా మారినటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన అధికారులు అధికారులతో పలు సూచనలు సూచనలు కూడా చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఉపాధి హామీకి సంబంధించినటువంటి పనుల్లో పూర్తి అభివృద్ధి చేసినటువంటి గాలికి వదిలేశారన్నటువంటి ఒక అభిప్రాయం రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు pawan kalyan బాధ్యతలు చేపట్టిన తర్వాత శాఖలకు సంబంధించినటువంటి అంశాలపై కూడా ఆయన అవగాహన కల్పించుకోవడం, అదేవిధంగా ఆయా శాఖలకు సంబంధించినటువంటి అధికారులు నివేదిక తీసుకోవడం, తన మార్కు ఉండే విధంగా శాఖ పైన పట్టు సాధించేటువంటి విధంగా pawan kalyan ముందుకు వెళ్తున్నటువంటి పవన్ సమావేశం నిర్వహించారు. తాజా సమీక్ష నిన్న కూడా బాధ్యతలు చేపట్టి చేపట్టిన తర్వాత ఆయన కీలకమైనటువంటి శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో సమావేశమయ్యారు. ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించినటువంటి అధికార యంత్రాంగం యంత్రాంగంతో కూడా సమావేశం నిర్వహించారు. ఇప్పుడు ఈ ఉపాధి హామీకి సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి అంశం పైన కూడా pawan kalyan ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించినటువంటి నేపథ్యంలో అధికారులు ఇప్పటివరకు ఉన్న స్థితిగతుల పైన పూర్తి స్థాయి నివేదికను పవన్ కు సమర్పించారు. మరి కాసేపట్లో ఈ సమావేశంలో చేస్తున్నటువంటి నిర్ణయాలపైన కూడా పవన్ సమీక్షించేటువంటి అవకాశం ఉంది. Pawan.
Right, thank you Harish.